Siddipet జిల్లా గజ్వేల్లో బీజేపీ నాయకులు వినూత్న రీతిలో నిరసన వ్యక్తం చేశారు. 6 గ్యారంటీలు 66 హామీల అబద్దాలతో తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన రేవంత్ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను తుంగలో తొక్కి ప్రజలను మభ్యపెడుతున్నారని వారు అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో బీజేపీని రానివ్వమని అంటున్న రేవంత్ రెడ్డి నీ తరం కాదు, నీ తాతల తరం కూడా కాదని వారు హెచ్చరించారు. రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికల తర్వాత జరిగినటువంటి అన్ని ఎన్నికల్లో బీజేపీ గెలిచిన విషయాన్ని మర్చిపోవద్దని అన్నారు. ఇక్కడున్నటువంటి యూత్ కాంగ్రెస్ నాయకుల్లారా, ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. వ్యంగ్యంగా జై శ్రీరామని హిందువులను కించపరిచే విధంగా మాట్లాడినటువంటి యూత్ కాంగ్రెస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు వెంటనే తన మాటల్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
నిన్నటి రోజున కాంగ్రెస్ పార్టీ నాయకులైనటువంటి యూత్ కాంగ్రెస్ అంట, అది యూత్ కాంగ్రెస్ మరి ఉత్త కాంగ్రెస్ మాకు తెలియదు, కానీ నిన్నటి రోజున ఏదో వాళ్ళ ఉనికి కాపాడుకోవడం కోసం నిన్న గజ్వేల్ పట్టణ కేంద్రంలో ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి దిష్టిబొమ్మ మరి వారు నిన్న దహనం చేయడం జరిగింది. ఇలా వారు దేనికోసం దహనం చేసిరో వాళ్ళకు సిగ్గన్న ఉందా, వాళ్ళకు సిగ్గు అనిపిస్తలేదా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ఇలా 6 గ్యారంటీలు 66 మోసాలతోటి ఇలా తెలంగాణ ప్రజలను మభ్యపెట్టి ఇలా వాళ్ళను నమ్మించి ఇలా వాళ్ళతో ఓట్లు వేసుకొని అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీకి సిగ్గుండాలి, రేవంత్ రెడ్డికి సిగ్గుండాలి. ఇలా ఎన్ని హామీలు ఇచ్చినావు? ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవరైతే రైతులు ఉన్నారో ప్రతి ఒక్కరికి ఒకటే విడతల రుణమాఫీ చేస్తానని హామీ ఇచ్చినావు కదా రేవంత్ రెడ్డి, మరి ఎందుకు చేయలేదు అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. మరి దాని మీద రైతుల గురించి ఎందుకు ఈ ఉత్త కాంగ్రెస్ పార్టీ నాయకులు స్పందించలేదని అడుగుతా ఉన్నా. ఇలా అదేవిధంగా రేవంత్ రెడ్డి లగ్గం కాగానే పెళ్లిళ్ళకవే పువ్వుల లక్ష లక్ష రూపాయలు కట్నం పెట్టొస్తామని చెప్పేసి మాట్లాడినావు రేవంత్ రెడ్డి. మరి ఎటువైంది నీ 1,00,000 రూపాయల కట్నం ఎటువైంది? నువ్వు రైతులకు ఇస్తున్నటువంటి 15,000 12,000 రూపాయలు ఎటువైనాయి? ఇలా మహాలక్ష్మి పథకం ఎటువైంది? ఇలా దివ్యాంగులకు ఇస్తున్నటువంటి 6,000, యువకులకు ఇస్తున్నటువంటి కింద ఇలా వాళ్ళకు ఉచితంగా గ్యాస్ సిలిండర్ అనేది ఇచ్చినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వము, మా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. ఇలా కేవలం మీరు ఉనికి కాపాడుకోవడం కోసమే, ఇలా జనాలను తప్పుదోవ పట్టించడం కోసం మాత్రమే మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాలు తప్ప మీరు నిజంగా ప్రజల మీద ఏదో ప్రేమతోని ప్రజల మీద అభిమానంతో చేస్తున్నటువంటి కార్యక్రమాలు కావు అని చెప్పేసి మీకు గుర్తు చేస్తా ఉన్నా. మరి మీరే అన్నారు కదా, పేదలకు ప్రతి ఒక్కరికి 500కే గ్యాస్ సిలిండర్ ఇస్తామని చెప్పి అన్నారు కదా రేవంత్ రెడ్డి గారు. మరి ఇలా మరి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఇలా డబ్బులు పెంచింది అని చెప్పి మీరు మాట్లాడుతూ ఉన్నారు కదా. రాష్ట్ర ప్రభుత్వం మీది ఉంది కదా, మరి మీరు మీకు నిజంగా ప్రజల మీద అంత చిత్తశుద్ధి, అంత ప్రేమ ఉంటే మీరు ప్రజలకు అందించాలి కదా. మరి ఆ సోయి లేదా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. ఇలా ఇంకొక మాట మాట్లాడుతూ ఉండు రేవంత్ రెడ్డి, తెలంగాణ రాష్ట్రంలో బీజేపీని రానియ్యము అని చెప్పేసి మాట్లాడుతుండు. రేవంత్ రెడ్డి సిగ్గుండాలి, నువ్వు కాదు కదా, నీ తాతల తరం కూడా కాదు బిడ్డ. బీజేపీని అడ్డుకోవడం అనేది నీ తరం కాదు, నీ తాతలు నీ ముత్తాతలు దిగొచ్చినా కూడా బీజేపీని అడ్డుకోవడం అనేది కాని విషయం అని చెప్పేసి నేను గుర్తు చేస్తా ఉన్నా. ఇలా నువ్వు ఆలోచించుకో ఒకసారి. ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల తర్వాత తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి ప్రతి ఎన్నికలో ఇలా బీజేపీ గెలిచి చూపించింది. ప్రతి ఎన్నికల్లో బీజేపీ సత్తా చాటింది. అలాంటిది వదిలిపెట్టి మర్చిపోయి ఇంగిత జ్ఞానం లేకుండా బీజేపీని రానియమని చెప్పి మాట్లాడుతూ ఉన్నాం బిడ్డ, నీ తరం కాదు. ఇంకొకసారి ఖచ్చితంగా నేను హెచ్చరిస్తా ఉన్నా, ఇక్కడ ఉన్నటువంటి యూత్ కాంగ్రెస్ నాయకులను హెచ్చరిస్తా ఉన్నా. నిన్న ఆ దొరసాని ఒక దొరసాని మాట్లాడింది, నర్సరెడ్డి గారి బిడ్డ గారు మాట్లాడింది, బీజేపీ అంటే జై శ్రీరామ్ అంటారని చెప్పేసి మాట. అంటే జై శ్రీరామ్ అంటే ఓన్లీ బీజేపీ నాయకులు మాత్రమే మాట్లాడతారా, వేరే వారు మాట్లాడరా? ఇలా నువ్వు జై శ్రీరామ్ అని మాట్లాడుతున్నారని చెప్పేసి నువ్వు ఇలా హిందువులను కించపరిచే విధంగా నువ్వు మాట్లాడుతా ఉన్నావు. నువ్వు మాట్లాడినటువంటి మాటలు నువ్వు వెనక్కి తీసుకోవాలని చెప్పేసి మేము భారతీయ జనతా పార్టీ నుంచి మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఖబర్దార్ యూత్ కాంగ్రెస్ నాయకులారా, ఇంకొకసారి భారతీయ జనతా పార్టీకి నాయకులకు సంబంధించి, భారతీయ జనతా పార్టీకి సంబంధించి మా నరేంద్ర మోడీ గారి దిష్టి బొమ్మలు అంటి పెడతాం, మేము ఇష్టం చేస్తామంటే ఎక్కడ కూడా ఊకునే ప్రసక్తే లేదు, ఎక్కడికక్కడ మిమ్మల్ని అడ్డుకుంటామని చెప్పేసి నేను హెచ్చరిస్తా ఉన్నా.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV.